నమస్తే. రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కళాశాలల ఫీజుల పెంపు మరియు పెంచిన ఫీజులను కాకుండా విద్యార్థుల నుంచి అధిక ఫీజులు వసూలు చేస్తున్నటువంటి సంస్థలు రోజురోజు పెరిగిపోతున్నాయి. అందులో భాగంగానే రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం పరిధిలో ఉన్నటువంటి షేర్గూడ ప్రాంతంలో ఉన్నటువంటి ఆటోనమస్ కాలేజీ విద్యార్థులపైన పెనుభారం మోపే విధంగా ఫీజులు లేటు కడుతున్నారని చెప్పేసి 10th September లోపు కడితే 2000 ఫైను, 10th September తర్వాత కడితే 5000 ఫైన్ అని చెప్పేసి విధిస్తున్నటువంటి శ్రీ ఇందు ఇంజనీరింగ్ కాలేజ్ ఆఫ్ టెక్నాలజీలో మరి ఇష్టానుసారంగా వసూలు చేస్తున్నటువంటి సంస్థ పైన విద్యార్థుల భవిష్యత్తు దృష్టి ఆలోచించకుండా సొంతంగా నిర్ణయాలు తీసుకుని విద్యార్థులపైన పెనుభారం మోపుతున్నటువంటి శ్రీ ఇందు ఇన్స్టిట్యూషన్స్ పైన చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఉన్నత విద్యాశాఖ కానీ ఉంది. విద్యార్థుల ఫీజులను ఉన్న ఫీజులు కట్టడమే చాలా కష్టంగా ఉన్నటువంటి పరిస్థితిలో మరి ఫైన్తో కట్టాలంటే ఏ విధంగా కడతారు? అసలు ఫైన్ ఎందుకు? సంవత్సరం లోపు ఎప్పుడైనా ఫీజు కట్టాల్సినటువంటి బాధ్యత విద్యార్థికి ఉంది. అలా కాకుండా మేము ఒక తేదీ ఇచ్చాం, ఆ తేదీలోపే కట్టాలి, కట్టకపోతే మీకు ఫైన్ వేస్తున్నామని చెప్పేసి ఒక మెసేజ్ రూపంలో విద్యార్థులకు పంపించడం జరిగింది. దానికి ఇబ్బంది పడుతున్నటువంటి విద్యార్థులు చైర్మన్ దృష్టి కూడా తీసుకువెళ్ళారు. అయినా కానీ సమాధానం లేదు. మరి ఏమిచ్చారో ఒకసారి చదువుదాం. ఆ మెసేజ్ చూస్తే మనకు అర్థమవుతుంది. Reminder for tuition fee payment fourth BTech. Reminder for tuition fee payment fourth BTech. Dear students and parents, despite several reminders, the ignorance regarding the payment of tuition fee for the academic year 2025-26 is no longer acceptable. As of now, students are permitted to remit the tuition fee with a fine of 2000 rupees until the 10th September 2025. Many students submitted an undertaking agreeing to pay the fee by the 10th September 2025. If the payment is not made by the date, a penalty of 5,000 rupees will be applied effective from the 11th September 2025. This is for strict compliance. Principal SICTE Indu అని చెప్పేసి మెసేజ్లు పంపడం జరిగింది.
ఏంటి, ఏ విధంగా కట్టించుకుంటారు? మరి దీనికి అనుగుణంగా విద్యార్థులంతా ఐక్యంగా ఏర్పడ్డారు. ఐక్యంగా ఏర్పడి వాళ్ళు రాసినటువంటి ఇన్స్టాగ్రామ్లో చాలా పెద్ద మెసేజ్ రాశారు. చూస్తే మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఇన్స్టాగ్రామ్లో చాలా పెద్దగా మెసేజ్ రాశారు కాలేజీ గురించి, ఏం రాస్తున్నాం, ఏం చేయబోతున్నాం అని. ఖచ్చితంగా 10th లోపు ఇదే విధానం కొనసాగితే 10th తర్వాత మా కార్యాచరణ చేపడతామని కూడా ఆ మెసేజ్లో చేపట్టారు. ప్రొటెస్ట్ చేస్తాం, వీలైతే ప్రభుత్వం దృష్టికి వెళ్తాం, కోర్టుకైనా పోతామని చెప్పేసి సిద్ధంగా ఉన్నారు విద్యార్థులు. మరి అలాంటి పరిస్థితుల్లో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలపైన స్పందించాల్సినటువంటి యాజమాన్యం స్పందిస్తే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. లేదు, మా విధానం ఇదే, మేము ఈ విధంగానే మొండి వైఖరితో వ్యవహరిస్తాం, ఫీజులు కట్టాల్సిందని శ్రీ ఇందు మేనేజ్మెంట్ ఆలోచిస్తే మాత్రం తస్మత్ జాగ్రత్త అని చెప్పేసి ఆ విద్యార్థులు తెలియజేస్తున్నటువంటి మెసేజ్లో మనకు స్పష్టంగా అర్థమైంది. మేము ఒకటే తెలియజేసేది యజమాన్యానికి, విద్యార్థుల ఫీజులు ఏవైతే ఉన్నాయో ఆ ఫీజు మాత్రమే కట్టించుకోండి, కానీ ఫైన్లు అని చెప్పేసి అధిక మొత్తంలో వసూలు చేస్తే మాత్రం కరెక్ట్ విధానం కాదు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా చూపిస్తారని చెప్పేసి వారి యజమాన్యానికి తెలియజేస్తున్నాం.